హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బీరకాయ అనంగానే తమ్మునేలు చూడంగానే అనిపించుంటుంది, అబ్బా పచ్చం కూర అని. బీరకాయ అనంగానే చాలామందికి ఇదే ఆలోచన కదండి, అబ్బా పచ్చం కూర, నేను ఏమైనా పేషెంట్నా, ఎందుకు ఆ రోగిష్టి కూర, చాలామంది ఇదే అంటారండి. బీరకాయ అబ్బబ్బబ్బా వద్దు అని అంటారు. కానీ మనం బీరకాయతో చాలా వెరైటీస్ అయితే చేసుకున్నామంటే, బీరతో ఒక పచ్చడి చేశాను, అలాగే బీరకాయ పచ్చికారం చేశాను. సరే, ఇది రొటీన్కి వేరే భిన్నంగా అసలు పచ్చం కూర అనే దానికి అసలు కంప్లీట్గా దాన్ని ఆ మైండ్లోంచి అది తుడిచేసుకునేటట్టు అంత మంచి Yummy కర్రీ అయితే చేసుకుంటామండి. బీరకాయ పల్లీల కర్రీ నిజం చెప్తున్నాను, Super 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 taste అయితే ఉంటుంది. మేము చాలాసార్లు చేసుకున్నాము, అప్పట్లో ఎప్పుడు ఇలా వీడియో తీయాలని తెలియలేదు. సరే, ఈసారి వీడియో తీసి బీరకాయ రోగిష్టి కూర అదే అయితే పచ్చం కూర అనే వాళ్ళకి మైండ్లోంచి అది పటాపంచలైపోయి ఇంత Yummy కర్రీ బీరకాయతో చేసుకోవచ్చు అనే విధంగా ఈ కర్రీ అయితే ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా, వచ్చేసేయండి.
సో ఇక్కడ మనం లేత బీరకాయలు తీసుకుంటామండి. నేను ఆల్రెడీ 2 రోజులు అయిపోయింది కాబట్టి కొంచెం వడిలే కానీ బాగా లేతగా ఉన్నాయండి. చక్కగా మనం లేత బీరకాయల్ని పీల్ చేసేసుకుంటాము. పీల్ చేసుకొని చిన్న ముక్కలు చేసుకుంటాం. అంటే మన ఫింగర్లోని మొదటి నడత ఎంత ఉంటుందో ఆ సైజు సరిపోతుందండి. చూసారు కదా, పీల్ చేసుకొని నేను చిన్న చిన్న ముక్కలు అయితే చేసేసుకున్నానండి. ఈ లోపల మనం ఒక గిన్నె వేడి చేసుకొని, అంటే కూరకు కావాల్సిన మూకుడు కానీ గిన్నె కానీ చక్కగా వేడి చేసుకుని అందులోని పల్లీలు మనం వేయించుకుంటామండి. మరి కూర పేరే బీరకాయ పల్లీలు కదండి. చక్కగా బీరకాయలు కూరకి పల్లీలు వేయించుకుంటాము. అండ్ మరీ రోస్టెడ్ కాకుండా పొట్టు చిన్న కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటామండి. వేయించుకొని వాటి మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటాము. ఒక ప్లేట్లోకి తీసుకొని అది బాగా చల్లారాలి. వేడి మీద మాత్రం రుబ్బకండి. సో బాగా చల్లారిన తర్వాత మనం కొబ్బరికాయ ముక్కలండి. ఈ కొబ్బరికాయ కూడా మరీ ముదురుగా ఉండకూడదు, మరీ లేతగా ఉండకూడదు. మీడియం వాటిలో కొబ్బరికాయ అయితే సరిపోతుంది. రెండూ కలిపి మనం ఫైన్ పేస్ట్ చేసుకుంటామండి. చక్కగా మెత్తగా రుబ్బుకోవాలి. ఫైన్ పేస్ట్ అంటే చక్కగా మెత్తగా రుబ్బుకుంటే చూసారుగా మీకు అట్లా వస్తుందండి. చక్కగా రుబ్బుకున్న తర్వాత నెక్స్ట్ మన ఇంగ్రీడియంట్ వచ్చి ఉల్లిపాయలండి. చక్కగా 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకోవాలి. తొక్క తీసుకొని మనం చాప్ చేసేసుకుంటే, అండ్ కరివేపాకు. వీటికి ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. ఇంకా మిగతావన్నీ ఇంట్లో ఉన్న సరుకులేనండి. చక్కగా చూసారు కదా, నేను ఉల్లిపాయలు తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసుకొని నేను చాప్ అయితే చేసేసుకున్నానండి. తర్వాత ఇందాక మనం వేచి ఉంచుకున్న అదే గిన్నెలోని, అంటే అదే పాత్రలోని చక్కగా నూనె వేసుకొని, నూనె బాగా వేడయిన తర్వాత ఆవాలు వేసుకుంటామండి. ఆవాలు చిటపట చిటపట్లాడిన తర్వాత మనం జీలకర్ర వేసుకుంటాము. ఆ జీలకర్ర వేసుకున్న వెంటనే మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటామండి. ఎండుమిరపకాయలు చిన్న కలర్ మారంగానే ఇందాక పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుంటాము. చక్కగా పోపు అంతా కలిగి పెట్టుకొని శుభ్రంగా అంతా వేసిన తర్వాత మనం చాప్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసుకుంటామండి. సో ఆ ఉల్లిపాయలు అంతటికి ఈ పోపు పట్టేదాకా శుభ్రంగా కలుపుకుంటామండి. అండ్ కలుపుకోగానే మనం అంటే అప్పటికే మనకి కొంచెం కలర్ మారుతూ ఉంటుంది. ఈలోగా మనం పసుపు కూడా వేసేసుకుంటామండి. పసుపుతో పాటు మనకు పోపు అంటేనే ఇంగువ కదా, చక్కగా ఇంగువ కూడా వేసుకొని రెండు బాగా కలుపుకొని గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కానీ ఆల్రెడీ మనం పసుపు వేసాం కాబట్టి మనకు కలర్ డిఫరెన్స్ తెలిసిపోతుంది వేయించుతున్నప్పుడే. చక్కగా చూసారు కదా, మీకు ఆ టెక్స్చర్ వచ్చే వరకు చక్కగా మనం అలా వేయించుకున్న తర్వాత మనం ఇందులోకి మనం ధనియాల పొడి అండి, ఇదే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. చక్కగా ధనియాల పొడి వేసుకుంటాము. అలాగే కూరకి కావాల్సిన కారం, కూరకి కావాల్సిన పచ్చి కారం అంటే మా ఆశీర్వాద్ అవి ఉంటాయి కదండి, చక్కగా ఆ కారం వేసుకుంటాం. అండ్ మొత్తం కూరకు సరిపడా ఉప్పు అంతా ఇదే స్టేజ్లో వేసేసుకుంటామండి. వేసుకొని చక్కగా ఆ ధనియాల పొడి, ఉప్పు, కారం ఆ ఉల్లిపాయలకి మొత్తం పోపు అంతటికి బాగా పట్టేటట్టు శుభ్రంగా కలుపుకోవాలండి. జస్ట్ పచ్చివాసన పోయే వరకు అట్లా వేయించుకొని అవి అన్నీ ములిగేటట్టు జస్ట్ ఒక పావు గ్లాస్ వాటర్, చిన్న టీ గ్లాస్లో పావు గ్లాస్ వాటర్ వేసుకొని అవంతా మనం కలియబెట్టుకొని చక్కగా మూత పెట్టుకొని ఒక్క 1 మినిట్, అంటే ఈ ఉల్లిపాయలు ఆ మసాలాలు అన్నీ మగ్గేటట్టు ఒక 1 మినిట్ ఉంచితే సరిపోతుందండి. చక్కగా చూసారు కదా, 1 మినిట్ బాగా మగ్గిపోయి మీకు అక్కడికే మీకు ఇలా మూత తీయంగానే మంచి మసాలా స్మెల్ అయితే అవన్నీ వస్తాయి. ధనియాల పొడి అంటేనే ఆబ్వియస్గా కొంచెం ఒక రకమైన డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది కదండి, అందుకని నేను మసాలా అన్నాను. చక్కగా అది వేసుకున్న అదంతా దగ్గర పడిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, చక్కగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి ఆ ఉల్లిపాయలు ఆ ఉప్పు కారం అంతా పట్టేటట్టు మొత్తం బీరకాయలు శుభ్రంగా కలుపుకోవాలండి. అండ్ అసలు ఎక్కడ వాటర్ అయితే వేయక్కర్లేదు, ఎందుకంటే బీరకాయకి స్వతహాగానే నీరు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి అవన్నీ కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి 3 మినిట్స్ కంటిన్యూగా మనం దగ్గరుండి మగ్గించుకుంటామండి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకోండి, బట్ ప్రాపర్గా అయితే 3 మినిట్స్ కంటిన్యూగా మనం అలా దగ్గరుండి మగ్గించుకుంటే దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ తోటే మన కూర అంతా బాగా మగ్గిపోయి దగ్గర అవుతుంది. చూసారు కదండి, ఎంత ఎక్కువ ఉండేది ముక్కలు వేసేటప్పటికి 3 నిమిషాలు అయ్యేటప్పటికి అలా దగ్గర పడింది. ఆ తర్వాత మనం రుబ్బి పెట్టి ఉంచుకున్న పల్లీలు, కొబ్బరి పొడి, కొబ్బరి కలిపి రుబ్బుకున్నాం కదండి, అదొక చక్కగా వేసి శుభ్రంగా కలపాలండి. ఇది మనం కలుపుతున్నప్పుడే మీకు ఆల్రెడీ మంచి ఫ్లేవర్ అయితే స్టార్ట్ అవుతుంటుంది, అరోమా అయితే మంచిగా వస్తూ ఉంటుందండి. ఇదంతా బాగా కలిసి పెట్టిన తర్వాత మనం మూత పెట్టుకొని మరొక్కసారి 2 మినిట్స్ మొత్తం ఆ పచ్చి కొబ్బరి, ఆ కొబ్బరి రుబ్బ అంతా పచ్చివాసన అంతా పోయే వరకు దగ్గరుండి మగ్గించుకోవాలండి. అంతేనండి, మూత తీయంగానే మీకు ఇల్లు అంతా మంచి సువాసన అయితే వస్తుందండి. బీరకాయ ఛీ అనే వాడికి ఈ కూర వండి పెట్టి చూడండి, మళ్ళా చెయ్యి మళ్ళా చెయ్యి బీరకాయ అనే వరకు లొట్టలేసుకొని తింటారండి. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే మంచిగా కడుపు నిండి శుభ్రంగా నిద్రపడుతుందండి. ఈ వీకెండ్ ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. ఈ రెసిపీస్ కనుక నచ్చితే మా కనుక please do like, share and subscribe to Ultimate Usha అండి. ఇంకేమైనా రెసిపీ కావాలంటే కింద కమెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.